ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలోని పలు అంగన్వాడీ కేంద్రాలు, హాస్టల్స్ ను ఫుడ్ కమిషన్ చైర్మన్ చిత్తా ప్రతాపారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా పరిషత్ హైస్కూల్లో విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందుతుందా లేదని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. బీసీ హాస్టల్ విద్యార్థులు మాకు సరిగ్గా ప్రభుత్వం ఏర్పాటు మెనూ ప్రకారం ఆహారం పెట్టట్లేదని ఏపీ ఫుడ్ కమిషన్ కమిషనర్కు ఫిర్యాదు చేయగా బీసీ హాస్టల్ వార్డెన్ మేజర్స్ ని సస్పెండ్ చేయాలని చైర్మన్ చిత్తా ప్రతాపారెడ్డి అధికారులను ఆదేశించారు.
జస్ట్ లైక్ అట్లా అంత ఇదిగా నాకు హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళంత దృఢ నిశ్చయంగా అంత గట్టిగా చెప్పడము, మాట్లాడడం అంటే అది తప్పు చేయని వాళ్ళకే ఆ ధైర్యం అనేది ఉంటుంది. అది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంకా కొన్ని హాస్టల్స్ అన్ని చూసేది ఉంది. ఇప్పుడు ప్రజెంట్ నేను మన జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్లో ఉన్నా. ఇక్కడ కొంచెము పిల్లలు ఏ ముక్త కంఠంతో భోజనాలు రుచిగా ఉండడం లేదని అందరూ ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. అది ఇమీడియట్గా మేము ఆ ఎండిఎం హెడ్తో మాట్లాడాము ఇప్పుడే, గంగాభవాని గారితో. అలాగే ఇక్కడ ఉండే హెచ్ఎం ప్లస్ వంట వాళ్ళకు కూడా, వంట వాళ్ళను వాళ్ళు కొంచెం ఎట్లంటే అట్లా పేరెంట్స్తో మాట్లాడడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవి వన్ వీక్లో ఇది ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకొని వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టేదానికి ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా పిల్లలండి, చిన్నపిల్లలు వాళ్ళు అసలే గవర్నమెంట్ స్కూళ్ళల్లో భోజనాలు తినకుండా బయట నుంచి క్యారియర్లు తెచ్చుకునే పరిస్థితులలో ఉంది. వాళ్ళకు మంచిగా చేసి పెడితే కదా వాళ్ళు హ్యాపీగా తినేది. వాళ్ళ తల్లిదండ్రులకు ఒక భారం అనేది తగ్గించాలి. వాళ్ళ తల్లిదండ్రులు పొద్దున్నే టిఫిన్ చేసి పెట్టి పిల్లల్ని తయారు చేసి పంపించడమే ఒక పెద్ద పని. మధ్యాహ్న భోజనం మనం స్కూల్లో మంచిగా ఆరు రోజులు ఆరు రకాలైన ఐదు రోజులు గుడ్డు, శనివారము మంచిగా స్వీట్ పొంగల్ ఇచ్చి వాళ్ళకి మంచి రోజు ఒక మంచి భోజనాలు పెడితే తల్లిదండ్రులు కూడా ఒక బరువు తగ్గుతుంది. పిల్లలు కూడా హ్యాపీగా ఆ టెన్షన్ ఉండదు. ఇంటికాడ నుంచి క్యారియర్ తెచ్చుకోవాలని, ఆ క్యారియర్లో కొంచెం ఏదన్నా అది ఇది ఉంటే మధ్యాహ్నానికి పాచిపోవడము, బాగాలేకపోవడము ఇవన్నీ లేకుండా ఇక్కడ మంచిగా ఒకరోజు చిక్కీ ఇస్తారు, ఒకరోజు గంజ రాగి మాల్ట్ ఇస్తారు. రాగి మాల్ట్ కూడా నచ్చలేదంటే రాగి లడ్డులాగా చేసి ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పిల్లలకు ఇక్కడ చదివే మొత్తం దాదాపు ఐదు వందల చిల్లర గర్ల్స్ ఉన్నారండి ఇక్కడ. వీళ్ళకు ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా ఉంది పక్కకే. వీళ్ళకి మంచి భోజనాలు పెడితే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. స్కూల్ అంటే ఒక ఒక స్ట్రెస్ అనేది లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మంచిగా తినుకుంటూ ఫ్రెండ్స్తో ఉంటూ మంచి క్లాసులు వింటూ ఐదు వందల ఎనభై ఆరు మార్కులు వచ్చాయండి హైయెస్ట్ మార్క్స్ ఈ స్కూల్ నుంచి గత సంవత్సరం. ఈ సంవత్సరం.